హలో ఎవ్రీవన్, ఈరోజు నేను మహిళలకి సంబంధించిన ఒక పర్సనల్ ప్రోడక్ట్ గురించి మీకు లైవ్ డెమో చేసి చూపించబోతున్నాను. సో మార్కెట్లో మనకు అవైలబుల్ ఉన్న రెండు బ్రాండ్స్ యొక్క శానిటరీ ప్యాడ్ తీసుకున్నాము. సో దీనికి సంబంధించిన ఇప్పుడు లైవ్ డెమో మనం చూడబోతున్నాము. సో ఈ వీడియో చాలా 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 ఇంపార్టెంట్ అయిన వీడియో, ప్రతి ఇంట్లో చూడవలసిన వీడియో. అదేమిటో మీకు కొన్ని క్షణాలలో తెలుస్తుంది. సో ఇక్కడ మార్కెట్లో ఆల్రెడీ అవైలబుల్ ఉన్న శానిటరీ ప్యాడ్ తీసుకున్నాను. మీకు నేమ్ తెలుసు, నేను నేమ్ చెప్పాలనుకోవట్లేదు. సో నేను ఒకటి కొత్త బ్రాండ్ మీకు చూపించాలనుకుంటున్నాను. ఈ యొక్క బ్రాండ్ వచ్చేసి డేజాయ్ కంపెనీ యొక్క ప్రీమియం శానిటరీ ప్యాడ్ అనమాట. సో ఈ యొక్క శానిటరీ ప్యాడ్ మరి మార్కెట్లో అవైలబుల్ ఉన్న ఈ శానిటరీ ప్యాడ్, ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటిదో మనం ఇప్పుడే చూడబోతున్నాము. So let's start the video. So already నేను ఇప్పుడు మార్కెట్లో ఇది వచ్చేసి నేను డెమోస్ చేస్తున్నాను. సో ఒకటి ఓపెన్ చేస్తున్నాను. ఇందులో ఈ యొక్క శానిటరీ ప్యాడ్ తీసుకున్నాను. సో ఇది చూడండి, కంప్లీట్ ప్యాక్ ఉంది. సో ఈ యొక్క శానిటరీ ప్యాడ్ ఓపెన్ చేస్తున్నాను. Dejoy company premium sanitary pad అన్నమాట. సో ఈ యొక్క శానిటరీ ప్యాడ్ని ఇక్కడ ప్లేస్ చేస్తున్నాను my right side. And market నుంచి దొరికే శానిటరీ ప్యాడ్ నుంచి కూడా ఒక ప్యాడ్ సింగిల్ పీస్ తీసుకొని సో ఇది కూడా నేను ఇక్కడ ప్లేస్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు దీంట్లో రెండిట్లో వాటర్ని వేసి మనం చూద్దాం differences. So one cap of water I'm taking, complete full water నేను తీసుకుంటున్నాను. సో ముందుగా మార్కెట్ నుంచి పర్చేస్ చేసే శానిటరీ ప్యాడ్ అనగా షాప్, మీ పక్కనున్న కిరాణా షాప్ కానివ్వండి, సూపర్ మార్కెట్ కానివ్వండి, మెడికల్ షాప్ నుంచి పర్చేస్ చేసే టీవీలో కనిపించే ఈ యొక్క శానిటరీ ప్యాడ్ పైన one cap full of one cap వాటర్ని ఇందులో వేయడం జరుగుతుంది. యా, వన్ క్యాప్ ఫుల్ వేసేసాను. Next I'm trying to next second cap నేను ఇందులో వేయడానికి ట్రై చేస్తున్నాను. సో సెకండ్ క్యాప్ కూడా నేను వేసేస్తున్నాను. సో ఈ యొక్క సెకండ్ క్యాప్ వేసేటప్పుడు ఇది ఫుల్ అయిపోయింది. సో నెక్స్ట్ ఇంకా నేను ఇంకో క్యాప్ వేసినట్లయితే బయటకు వచ్చేస్తుంది కాబట్టి సో సెకండ్ క్యాప్తో నేను స్టాప్ చేసేస్తున్నాను. Next come to the Dejoy company యొక్క ఆర్గానిక్ శానిటరీ ప్యాడ్. ఈ యొక్క శానిటరీ ప్యాడ్లో same one cap full of water ఈ యొక్క శానిటరీ ప్యాడ్ పైన ఇస్తున్నాము.
వన్ క్యాప్ వేసేసాను. Next second cap full of water. Dayjoy company యొక్క ప్రీమియం శానిటరీ ప్యాడ్. ఈ యొక్క శానిటరీ ప్యాడ్ వచ్చేసి కంప్లీట్ ఆర్గానిక్ శానిటరీ ప్యాడ్ ఇది. సో సెకండ్ క్యాప్ కూడా ఫుల్ వేసేసాము. నెక్స్ట్ థర్డ్ క్యాప్, మూడో క్యాప్ వేస్తున్నాను. అదేవిధంగా ఫోర్త్ క్యాప్ కూడా నేను ఈ యొక్క డేజాయ్ కంపెనీ యొక్క ప్రీమియం శానిటరీ ప్యాడ్లో వేస్తున్నాను. So this is fourth cap. See my dear friends, market నుంచి పర్చేస్ చేసే శానిటరీ ప్యాడ్లో కేవలం 2 క్యాప్లు మాత్రమే వాటర్ నేను వేయడం జరిగింది. అదే రైట్ సైడ్లో మీరు చూస్తున్నారు డేజాయ్ కంపెనీ యొక్క ప్రీమియం శానిటరీ ప్యాడ్లో దీంట్లో నేను డబల్ వాటర్ వేసాను, అనగా 4 క్యాప్స్ వేసాను. ఇప్పుడు మనం రెండింటికి డిఫరెన్సెస్ చూసినట్లయితే ఈ 2 శానిటరీ ప్యాడ్స్ పైన నేను 2 హ్యాండ్స్తో ప్రెస్ చేసి చూస్తున్నాను. సి, మార్కెట్ నుంచి పర్చేస్ చేసిన శానిటరీ ప్యాడ్లో వాటర్ కనిపిస్తుంది, మీరు చూడవచ్చు. సి, కంప్లీట్ టోటల్ వాటర్ వచ్చేస్తుంది, అంటే లీకేజ్ ప్రాబ్లం ఎలా జరుగుతుంది అనేది అర్థమవుతుంది. సి, జస్ట్ 2 క్యాప్స్ మాత్రమే దీంట్లో వేసాను. అదే మరి డేజాయ్ కంపెనీ యొక్క శానిటరీ ప్యాడ్లో చూసినట్లయితే 1 డ్రాప్ వాటర్ ఇక్కడ కనిపించట్లేదు. దీంట్లో నేను డబల్ వాటర్ వేసాను, 4 క్యాప్స్ వేసాను, there is no water. చూడండి, this is the different. ఈ డిఫరెంట్ నుంచి మీకు అర్థమవుతుంది ప్రాక్టికల్గా మహిళలకి ఎంతో ఇబ్బందికరం. Not only ఇబ్బంది కాదు, రకరకాల ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఎలాంటివి అంటే యూరిన్ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ అని, పీసీఓడి ప్రాబ్లం అని, థైరాయిడ్ అని, రకరకాల ప్రాబ్లమ్స్ రావడానికి మార్కెట్లో దొరికే ప్లాస్టిక్ శానిటరీ ప్యాడ్ కారణం. సో ఇది మనం చూద్దాము. మరి దీంట్లో ఏముంది చూసినట్లయితే ఇది కంప్లీట్ ప్లాస్టిక్ సార్, చూడండి. సో కంప్లీట్ ప్లాస్టిక్ ఉంది. నేను చిప్పడానికి ట్రై చేస్తున్నాను, సాగుతుంది. సో ప్లాస్టిక్తో చేయబడింది అనమాట. మరి ఏముంది ఇందులో నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. పైన ఒక లేయర్ ఉంది. ఈ లేయర్ వచ్చేసి కంప్లీట్ ప్లాస్టిక్తో ఉంది. సో మనకు తెలుసు ప్లాస్టిక్ అనేది క్యాన్సర్ రావడానికి ముఖ్య కారణం ప్లాస్టికే. సో ఇందులో చూసినట్లయితే ఒక కాటన్ ఉంది. ఈ యొక్క కాటన్ కెపాసిటీ ఎంత ఉండాలో అంతే వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది, అంతకంటే ఎక్కువ ఉందనుకోండి బయటకు వచ్చేస్తుంది. ఆ విషయం మనకు తెలిసిందే. సో చూడండి, వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. సో నేను ఈ యొక్క కాటన్ని ప్రెస్ చేస్తున్నాను, చూడండి వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. దీంట్లో నుంచి వచ్చిన వాటర్ కూడా నేను డేజాయ్ కంపెనీ యొక్క శానిటరీ ప్యాడ్ పైన వేసేస్తున్నాను. సి, ఇలా వాటర్ ఇది బయటకు వచ్చేస్తే లేడీస్కి ఎలా ప్రొటెక్షన్ ఇవ్వగలుగుతుంది, ఎలా వాళ్ళకి డిసీజెస్ని రాకుండా కాపాడగలుగుతుంది? సో చూడండి, ఇదన్నమాట విషయం.
సో దీని ద్వారా లేడీస్కి రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. హెల్త్ ఇష్యూస్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది ఎవరు ఆలోచించట్లేదు. సో ఎవరు ఎవరిని వేరే వాళ్ళని డాక్టర్స్ని కూడా అడగట్లేదు. ఇది విషయం అన్నమాట. సో మహిళలు వాడినన్ని రోజు రకరకాల ప్రాబ్లంతో ఇబ్బంది పడుతుంటారు. అదేవిధంగా వాడిన తర్వాత బయట నేలలో పడేసినట్లయితే ఆ నేలలో ఇది మెల్ట్ అవ్వదు మట్టిలో, because of plastic కాబట్టి హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ టైం పడుతుంది ఇది మెల్ట్ అవ్వడానికి. వేసిన ఇమీడియట్గా ఏదైనా జంతువులు తిన్నాయనుకోండి, ఆ జంతువులకు కూడా ప్రమాదకరం. అదేవిధంగా ఆ సమయంలో వర్షం పడితే కొన్ని కిలోమీటర్స్ వరకు దీనిలో ఉన్న నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుంది. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో మనకి డిసడ్వాంటేజెస్ ఉన్నాయన్నమాట ఈ యొక్క శానిటరీ ప్యాడ్ వాడడం ద్వారా. మరి నేను ఇప్పుడు మీకు రికమెండ్ చేసే చూపించే శానిటరీ ప్యాడ్ మరి ఇదే ఎలాగుంది మనం చూసినట్లయితే ఆల్రెడీ మీకు అర్థమై ఉంటుంది. వాటర్ని ఎలా అబ్జర్వ్ చేసుకుందో మీరు చూసారు. సో ఈ యొక్క శానిటరీ ప్యాడ్ వచ్చేసి 8 లేయర్స్తో చేయబడి ఉంటుంది. కంప్లీట్ ఆర్గానిక్ శానిటరీ ప్యాడ్ అనమాట. ఇందులో 1% కూడా ప్లాస్టిక్ మరియు 1% కూడా కెమికల్ ఉండదు. సో ఇది చూడండి కాటనీ ప్యాడ్, దీంట్లో ప్లాస్టిక్ ఉండదు. ఇది 8 లేయర్స్తో చేయబడి ఉంటుంది. సో దీంట్లో ఉన్న లేయర్స్ని నేను తీస్తున్నాను. ఫస్ట్ ఒక లేయర్ తీసాను. తీసిన తర్వాత మీరు ఇక్కడ గమనించవచ్చు, ఒక చిప్ కనిపిస్తుంది మీకు, ఎనర్జీ చిప్ అన్నమాట. ఇది నార్మల్ చిప్ కాదు. డ్యూరింగ్ పీరియడ్స్ లేడీస్కి ఏదైతే స్టమక్ పెయిన్, బ్యాక్ పెయిన్ వస్తుందో ఆ యొక్క పెయిన్ని తగ్గించే చిప్ అన్నమాట. అదేవిధంగా ఇరిటేషన్ అని రకరకాల ప్రాబ్లమ్స్ డ్యూరింగ్ పీరియడ్స్ లేడీస్కి అవుతూ ఉంటుంది. సో ఆ ప్రాబ్లమ్స్ నుంచి కాపాడుతుంది. తర్వాత బ్యాక్టీరియా స్ప్రెడ్ అవ్వకుండా ఇది అది చేస్తుంది అనమాట, ప్రొటెక్ట్ చేస్తుంది. సో అలాంటి ఎనర్జెటిక్ చిప్ ఇందులో పెట్టడం జరిగింది. మార్కెట్ నుంచి పర్చేస్ చేసే శానిటరీ ప్యాడ్లో ఇలాంటి చిప్ ఎక్కడ మనకి అవైలబుల్ ఉండదు. సో దీంట్లో ఉన్న మనం పైన ఉన్న లేయర్స్ అన్నిటినీ తీసేస్తున్నాను నేను. సో తీసేసిన తర్వాత మరి దీంట్లో ఏముంది మనం చూసినట్లయితే ఇది వచ్చేసి my dear friends, ఇది జెల్ టెక్నాలజీ అనమాట. దీంట్లో ప్లాస్టిక్ ఉండదు, జెల్ ఉంటుంది. సో మనం ఏదైతే దీంట్లో లిక్విడ్ వేస్తామో ఆ లిక్విడ్ కంప్లీట్గా జెల్గా మారిపోతుంది. 1 డ్రాప్ వాటర్ కూడా బయటికి రాదు. సో ఇందులో 4 క్యాప్స్ వాటర్ నేను వేసాను, 1 డ్రాప్ కూడా వాటర్ బయటికి తీయడానికి రాదు, because ఇది జెల్గా మారిపోతుంది. ఎలాగైతే మనం నేలలో వాటర్ వేసిన తర్వాత వాటర్ని తీసే ప్రయత్నం చేస్తే ఆ వాటర్ బయటికి రాదో, అదేవిధంగా ఈ యొక్క శానిటరీ ప్యాడ్లో మనం ఏదైనా లిక్విడ్ వేసిన తర్వాత బయటికి తీయాలనుకుంటే 1 డ్రాప్ కూడా తీయలేము. ఇది జెల్ టెక్నాలజీ, సో జెల్గా మారిపోతుంది. లేడీస్కి ఏదైతే లీకేజ్ ప్రాబ్లం ఉంటుందో ఆ లీకేజ్ ప్రాబ్లం వల్ల రకరకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి వాళ్ళకి, హెల్త్ ఇష్యూస్. సో అవిటి నుంచి ఇది కాపాడుతుంది అనమాట. సో ఇది షార్ట్ కట్లో నేను చేసిన వీడియో. సో ఈ యొక్క డేజాయ్ కంపెనీలో, ఈ డేజాయ్ కంపెనీ రకరకాల ప్రొడక్ట్స్ని ప్రమోట్ చేస్తుంది. అన్ని ప్రొడక్ట్స్ వచ్చేసి న్యాచురల్ ఆర్గానిక్ ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ ఉంటాయి. అందులో కేవలం ఒక ప్రొడక్ట్ డెమో మాత్రం నేను ఇప్పుడు మీకు చూపించాను. ఇలాంటివి చాలా డెమోస్ ఉంటాయి. సో 1 by 1 ఈ యొక్క ఛానల్లో మీరు ఆ డెమోస్ని చూడొచ్చు. సో ప్రజెంట్ మనం రంగారెడ్డి జిల్లాలో ఉన్న చేవెళ్లలో స్టార్ ఆయుర్వేద అనే హెల్త్ సెంటర్ ఉంది. సో ఇక్కడ ఉన్నాము. ఇక్కడ మీరు ఒక లుక్ చూడొచ్చు. ఇక్కడ ఇంకా ఏమేమి ప్రొడక్ట్స్ ఉన్నాయనేవి మీరు చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి health care, personal care, home care, food products and agricultures అన్ని న్యాచురల్ ఆర్గానిక్ ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. సో ఇవన్నీ ప్రొడక్ట్స్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే డైరెక్ట్ మన యొక్క చేవెళ్లలో ఉన్న స్టార్ ఆయుర్వేదకి విజిట్ చేయొచ్చు. సో ఈ యొక్క శానిటరీ ప్యాడ్ కానివ్వండి, ఇక్కడ ఉన్న ప్రొడక్ట్స్ వాడి చాలామంది లక్షల మంది వాళ్ళ యొక్క హెల్త్ని కాపాడుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు ఉన్న డిసీజెస్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో ఈ యొక్క శానిటరీ ప్యాడ్ వాడిన తర్వాత తనకు వచ్చిన లాభం ఏంటిదో చెప్పడానికి మన ముందు ఇప్పుడు వనజ మేడం ఉన్నారు. సో వనజ మేడం, మీరు ఈ శానిటరీ ప్యాడ్ ఎప్పటి నుంచి వాడుతున్నారు, మీకు వచ్చిన లాభం ఏంటిది చెప్పండి.
హాయ్ అండి, నా పేరు వనజ. నేను 1 ఇయర్ నుంచి డేజాయ్ ప్రొడక్ట్స్ అన్నీ వాడుతున్నాను. ఇందులో నాకు చాలా మోస్ట్ యూస్ఫుల్, లేడీస్కి కంపల్సరీ వాడాల్సిన ప్రొడక్ట్ వచ్చేసి డేజాయ్ శానిటరీ ప్యాడ్స్. ఇది నా ఫేవరెట్ ప్రొడక్ట్ అనమాట. ఎప్పటి నుండో నాకున్న ప్రాబ్లం ఈ ప్యాడ్స్ వాడడం ద్వారా సొల్యూషన్ దొరికింది నా ప్రాబ్లంకి. నాకు బ్యాక్ పెయిన్ వస్తుండే ఇంతకుముందు ఆ ప్లాస్టిక్ ప్యాడ్స్ వాడుతున్నప్పుడు, కానీ వాడుతున్నప్పటి నుంచి నాకు బ్యాక్ పెయిన్ అనేది కంప్లీట్గా తగ్గిపోయింది. ప్లాస్టిక్ ప్యాడ్స్ యూజ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే, అది ఎక్కువసేపు మన ఇంటిమేట్ ఏరియాకి కాంటాక్ట్లో ఉండడం వల్ల మనకి ర్యాషెస్ కానీ, ఇన్ఫెక్షన్స్ కానీ, వెజైనా ఇన్ఫెక్షన్స్, దురద ఇలాంటివన్నీ వస్తుంటాయి. సో దీనివల్ల అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏవీ ఉండవు. సో నాకు ఇది చాలా బాగా నచ్చింది. మీరందరూ కూడా దీన్ని వాడి దీని యొక్క రిజల్ట్స్ తీసుకొని హెల్తీగా ఉంటారని కోరుకుంటున్నాను. కంపల్సరీ ప్రతి ఒక్క లేడీ ఈ ప్రోడక్ట్ని కంపల్సరీ వాడాలి. Okay, thank you.